ఈ వీడియోలో మనకి 2025వ సంవత్సరము రెండవ గ్రహణం అయితే రాబోతుంది. అది కూడా మనకి అమావాస్య రోజు రాబోతుందండి. అంటే ఉగాదికి ముందు వచ్చే అమావాస్య రోజున పాక్షిక సూర్యగ్రహణం అనేది ఏర్పడనుందండి. అయితే ఈ సూర్యగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, పట్టు విడుపు సమయాలు, గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు ఈ గ్రహణం అమావాస్య రోజుల్లో మనం ఇంటిని క్లీన్ చేసుకోవచ్చా లేదా, ఉగాది పండగకి మనం ఇంటిని ఎప్పుడు క్లీన్ చేయాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాము. మనకి గ్రహణాలు అనేవి రెండు రకాలుగా ఏర్పడతాయి. ఒకటి చంద్రగ్రహణం, సూర్యగ్రహణం. అయితే చంద్రగ్రహణాలు అనేవి ఎప్పుడూ కూడా పౌర్ణమి వేళల్లోనే చంద్రగ్రహణాలు అనేవి ఏర్పడతాయి. అయితే సూర్యగ్రహణాలు మాత్రం అమావాస్య తిథి ఉన్నప్పుడు మాత్రమే సూర్యగ్రహణాలు ఏర్పడతాయి. సూర్యగ్రహణం అంటే మనకి భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనపడుకోకుండా పోవడం వల్ల సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఆ గ్రహణం అనేది మనకి పాక్షికంగా ఏర్పడనుందండి. ఈ పాక్షిక సూర్యగ్రహణం సరిగ్గా అమావాస్య రోజునే ఏర్పడుతుందండి. 2025వ సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం అనేది పాక్షిక సూర్యగ్రహణం మార్చి 29 శనివారం అమావాస్య రోజున రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ గ్రహణం పట్టు విడుపు సమయాల్లోకి వెళ్తే భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం 2:20 ఏర్పడుతుంది. ఇక సాయంత్రం 6:13 ముగుస్తుంది. ఇక ఈ గ్రహణ సంభవించేటువంటి ప్రాంతాల్లో అయితే బెర్ముడా, పోర్చుగల్, కెనడా, ఇట్లా Greenland, Ireland, France, England, Iceland, Belgium, ఇట్లా నెదర్లాండ్, ఈ దేవులు, Germany, Denmark, Norway, Sweden, Finland, Russia, Hungary, Italy, Poland, Romania, Ukraine, Venezuela, Vatican City దేశాలు మాత్రమే ఉందండి. ఈ దేశాల్లో మన భారతదేశం లేదు కాబట్టి ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో అయితే లేదు. ఈ గ్రహణానికి సంబంధించిన ఎలాంటి నియమాలు కూడా మనం పాటించాల్సిన అవసరం లేదు. అలానే గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. మీరు ఎలా ఉంటారో, ఏ పనులు చేసుకుంటారో అలా చేసేసుకోవచ్చు. అయితే ఈ గ్రహణం సంభవించు ప్రాంతాల్లో మాత్రం గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి అక్కడ మన భారతీయులు ఎవరైనా ఉంటే వారు తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి. మన భారతదేశంలో పాక్షిక సూర్యగ్రహణం అనేది ఉండదు. సో మీరు దీనికోసం ఎలాంటి ఇబ్బంది పడుకోకుండా తెలుగు నూతన సంవత్సరానికి స్వాగతం పలకవచ్చు. ఈ 2025వ సంవత్సరంలో ఉగాది పండుగ మార్చి 30వ తేదీన ఆదివారం వస్తుంది. సో ఇది మనకి రాబోతున్న తెలుగు సంవత్సరం పేరేంటి, ఉగాది పచ్చడి ఎప్పుడు స్వీకరించాలి, ఎప్పుడు పూజ చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, పంచాంగ శ్రవణం ఎప్పుడు చేయాలి అనేది కూడా ఇంతకు ముందు దీనికి ముందు వీడియోలో పోస్ట్ చేయడం అనేది జరిగిందండి. అవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి. అండ్ ఉగాది పండగకి ముందుగానే మనం ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలండి. నూతన సంవత్సరానికి స్వాగతం పలికేటప్పుడు మనం ఇంటిని, పూజా మందిరాన్ని అంతటినీ కూడా శుభ్రం చేసుకుని ఎక్కడా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అయితే ఎప్పుడు మనం శుభ్రం చేయాలి అంటే ఉగాది ముందు అమావాస్య రాబోతుంది. మార్చి 29వ తేదీ శనివారం అమావాస్య అయితే రాబోతుంది. దీన్నే కొత్త అమావాస్య అంటారు. ఈరోజు గ్రామ దేవతలని, లక్ష్మీదేవిని పూజిస్తారు. అందుకే ఈ అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. దానికంటే ముందు మనం ఇంటిని అంతటిని క్లీన్ చేసుకోవాలి. ముందు రోజు అయితే మాత్రం మార్చి 28వ తేదీ శుక్రవారం వచ్చింది కదా. మంగళ శుక్రవారాల్లో కానీ పూజని, ఇంటి గదిని పూజ శుభ్రం చేసుకోం కాబట్టి ఈరోజు మనం క్లీన్ చేసుకోకూడదు. మార్చి 27వ తేదీని కూడా అంటే మనకి ఆ రోజుల్లో కూడా గురువారం కూడా మనం చేసుకోకూడదండి. గురువారం కానీ 26 కానీ చేసుకోవచ్చు. ఈరోజు ఇంట్లో పూజను అవన్నీ తెలుసుకోవచ్చు. పూజ గదిని కూడా అంతా క్లీన్ చేసేసుకుని పూజలతో అలంకరించుకోవచ్చు. ఇంటి ముందు ముగ్గు వేసి గడపకు పసుపు రాసి మామిడి తోరణాలతో తెలుగు నూతన సంవత్సరానికి స్వాగతం పలకవచ్చు. అయితే మాకు ఈరోజు క్లీన్ చేసుకోవడానికి కుదరట్లేదు అనుకునే వాళ్ళు మనకి మార్చి 29వ తేదీ శనివారం అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్య పట్టింపు లేని వారు, గ్రామ దేవతని లక్ష్మీదేవిని పూజించినటువంటి వాళ్ళు కూడా శనివారం రోజు క్లీన్ చేసుకోవచ్చు. ఈ రోజు కూడా మీకు కుదరనప్పుడైతే నెక్స్ట్ డే మనకి 30వ తేదీన ఉగాది వస్తుంది. ఉగాది రోజు పూజ చేసుకోవడానికి ముందే ఇంటిని, పూజా మందిరాన్ని పూజ చేసుకుని తర్వాత పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి ఉగాది పండుగ ఆదివారం వచ్చింది. మరి ఆదివారం నాన్ వెజ్ తింటాం కదా, మరి ఉగాది రోజు కూడా తినొచ్చా అంటే కొంతమంది ఏంటంటే తినే రోజు అయితే ఉగాది అని కూడా చూడకుండా తింటూ ఉంటారండి. కానీ అలా తీసుకోకుండా ఉండడమే మంచిదండి. మనకు తెలుగు సంవత్సరము, అందులో మొట్టమొదటి పండగ కాబట్టి సంవత్సరం అంతా బాగుండాలి అని కోరుకుని పూజ చేసుకుంటాం కాబట్టి ఈరోజు నాన్ వెజ్ జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. అంటే మనకి ఉగాది ఆదివారం వచ్చినా సరే నాన్ వెజ్ తినకూడదు. అదండి, మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నా. ఉగాది పండగకి మనం ఇంటిని తప్పకుండా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలంటే అవునండి, తప్పకుండా చేసుకోవాలి. ఎందుకండి అంటే మనకు కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికేటప్పుడు మనం మన ఇంటిని కూడా ఎంతో శుద్ధి శుభ్రత ఉండాలనుకుంటాం కదా. అలా అయితేనే ముక్కోటి దేవతలు ఇంట్లో కొలువై ఉంటారు, సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. అందుకే మీకు వీలైనంత వరకు క్లీన్ చేసుకోండి, మీ శక్తి మేర పూజ చేసుకోండి. ఉగాది అదండి. మీకు ఈ వీడియో బాగా యూస్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా లైక్ వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.